జ్ఞానతేజము స్వామి రంగనాథానంద. ఎవరైతే కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూస్తారో అతనే నిజమైన యోగి. జై శ్రీకృష్ణ. మమేకమైన శరీరము ఆత్మలను వేరుగా చూడాలి. శరీరాన్ని వేరుగా చూసినప్పుడు శాశ్వతమైన ఆత్మ గోచరిస్తుంది. మనస్సుతో కూడిన ఈ శరీరము ఒక పరికరము, ఒక పరికరం మాత్రమే. నేను శాశ్వతమైన ఆత్మనని గుర్తించాలి. అప్పుడే నిస్సంగత్వం అలవడుతుంది. జై శ్రీకృష్ణ. ఏ పని నిజంగా పని కాదు. చేస్తున్నామన్న భావనకు దూరంగా సహజంగా ఉత్సాహంగా నిమగ్నమైతే ఆ పని ఒక ఆటలా అనిపిస్తుంది. భారంగా, ఉద్రేకంగా, ఒత్తిళ్లతో ఉపక్రమించినప్పుడే అది పనిలా తోస్తుంది. పూర్తిగా నిస్సంగత్వంగా పనిచేస్తే ఎలాంటి అలసటకు తావుండదు. జీ జై శ్రీకృష్ణ. చేసే పని మీద ప్రేమ ఉంటే అంతా ఆనందంగా ఉంటుంది, సజావుగా సాగిపోతుంది. మనస్సులో ప్రేమ ఉంటే ఎంత భారమైన పని అయినా సులువుగా పూర్తవుతుంది. జై శ్రీకృష్ణ. చేసే పని నుంచి ఆనందాన్ని వేరు వేరు చేస్తున్నాము. అందుకే ఈ భారమైన భావన. వెట్టి చాకిరిగా పనిచేయడాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు సమర్థించడు. పనిలో ఆనందాన్ని వెతుక్కోవాలి. జై శ్రీకృష్ణ. పనిలో ఆనందాన్ని అన్వేషించడము అద్భుతమైన భావన. ఆధ్యాత్మికతను జోడిస్తే ఎంత చిన్న పనిలోనైనా ఆనందాన్ని అనుభవించవచ్చు. జై శ్రీకృష్ణ. పనిలోనే సంతృప్తిని వెతుక్కోవాలి. ఎవరో గుర్తించి మనకు ఆనందాన్ని ప్రసాదించాల్సిన అవసరం లేదు. ఎవరికి వారే పనిలో ఆ సంతోషాన్ని ఆస్వాదించాలి. జై శ్రీకృష్ణ. మనము ఎంతో విశాలమై సారీ మనస్సు ఎంతో విశాలమైంది, అనంతంగా వ్యాకోచించింది. ఏ బాహ్యమైన విఘాతము కూడా మనస్సును చలింపచేయలేదు. జై శ్రీరామకృష్ణ.